నమస్కారం. హైదరాబాద్ Real Estate మార్కెట్ని ప్రభావితం చేసే కొన్ని లేటెస్ట్ డెవలప్మెంట్స్ గురించి ఈరోజు మాట్లాడుకుందాం. ఈ అనాలిసిస్ మీకు అందిస్తున్నవారు Coldwell Banker Sutra Property Hyderabad. Hyderabad చుట్టుపక్కల ప్రాపర్టీ, Real Estate రంగంపై ప్రభావం చూపే వార్తలు, లివబిలిటీ గురించి మా క్యూరేటెడ్ న్యూస్ అనాలిసిస్ ద్వారా తెలుసుకోండి.
సరే, మరి మొదలు పెడదామా?
సరే, మొదటి విషయం, గోల్కొండ కోట దగ్గర నిర్మాణాల వివాదం. ఆ బయటి గోడకు ఆనుకుని ఉన్న 14 ఎకరాల స్థలం ఉంది కదా?
అవును.
అక్కడ నిర్మాణ అనుమతిపై తాజాగా అఫిడవిట్ ఇమ్మని హైకోర్టు హెరిటేజ్ డైరెక్టర్ను ఆదేశించిందట.
అవునండి. ఇంతకుముందు సింగిల్ జడ్జ్ ఎన్ఎంఏ అంటే నేషనల్ మాన్యుమెంట్స్ అథారిటీ రూల్స్ ప్రకారం పర్మిషన్ ఇవ్వమన్నారు.
అవును.
కానీ ఇప్పుడు డివిజన్ బెంచ్ ఏమంటోందంటే, అప్పుడు హెరిటేజ్ ఆఫీసర్ కొన్ని అభ్యంతరాలు చెప్పారు కదా, అవి పరిష్కారం అయ్యాయో లేదో క్లారిటీ లేదంటోంది.
ఓ, అంటే ఇంకా సమస్య నడుస్తూనే ఉందన్నమాట.
అంతేకాదు, అసలు ఎన్ఎంఏ ఇచ్చిన ఎన్ఓసీ మీదే ఒక పిఐఎల్ కూడా పెండింగ్లో ఉంది హైకోర్టులో.
అంటే ఇది కొంచెం కాంప్లికేటెడ్ ఇష్యూ. హెరిటేజ్ని కాపాడటం, డెవలప్మెంట్ చేయటం, ఆ బ్యాలెన్స్ చాలా ముఖ్యం.
నిజమే. ఇక నగరంలో ట్రాఫిక్ సేఫ్టీ విషయానికొస్తే GHMC, సౌత్ సెంట్రల్ రైల్వే కలిసి ఓ నిర్ణయం తీసుకున్నాయట లెవెల్ క్రాసింగ్స్ గురించి.
అవును, GHMC పరిధిలో ఓ 30కి పైగా లెవెల్ క్రాసింగ్స్ ఎల్సీస్ ఉన్నాయి కదా, వాటిని తీసేయాలని డిసైడ్ అయ్యారు.
ఓహ్, అది చాలా మంచి విషయం. ఎలా తీసేస్తారు?
గ్రేడ్ సపరేటర్లు కట్టి, అంటే అండర్ పాస్లు లేదా పై వంతెనలు. అలాగే హైదరాబాద్, మౌలాలి, హఫీజ్పేట్ యార్డ్లలో డ్రైనేజ్ సమస్యలు కూడా ఉన్నాయట పెండింగ్లో.
అవునా?
వాటిపై జాయింట్ ఇన్స్పెక్షన్ చేసి పరిష్కరిద్దామని కూడా అనుకున్నారు. ట్రాఫిక్ సులువవుతుంది, భద్రత కూడా పెరుగుతుంది. ఇక Real Estate మార్కెట్లో మరో ఇంట్రెస్టింగ్ న్యూస్. కూకట్‌పల్లి హౌసింగ్ బోర్డ్ KPHB phase 4లో ఒక ఎకరం కమర్షియల్ ల్యాండ్ రికార్డ్ రేటుకు అమ్ముడుపోయిందట ఈ వేలంలో.
అవును, ఏకంగా 65.3 కోట్లు. Institute of Chartered Accountants of India ICAI వాళ్ళు గెలుచుకున్నారా బిడ్.
65 కోట్ల ఒక ఎకరానికి అంటే హైదరాబాద్ ప్రైమ్ ఏరియాలో ల్యాండ్ వాల్యూస్ ఎలా ఉన్నాయో అర్థమవుతోంది.
నిజమే, చాలా ఎక్కువ. బహుశా ఆ లొకేషన్లో అంత పెద్ద కమర్షియల్ ప్లాట్ లేకపోవడం కూడా ఒక కారణమేమో. ఇదే టైంలో బండ్లగూడ రాజీవ్ స్వగృహ ఫ్లాట్స్ అమ్మకం ద్వారా గవర్నమెంట్కి 26 కోట్లొచ్చాయట. పోచారంలో కూడా వేలముంటుందంటున్నారు.
సరే, భూముల విషయంలో ఇంకో కీలకమైనది భూదాన్ ల్యాండ్స్ ఇష్యూ. దీనిపై హైకోర్టు కామెంట్స్ చేసినట్టుంది కదా?
అవును, చాలా సీరియస్గానే కామెంట్ చేసింది. భూముల్ని కాపాడాలన్న ఉద్దేశం భూదాన్ బోర్డుకసలు ఉన్నట్టు లేదని వ్యాఖ్యానించింది.
అలాగా?
రంగారెడ్డి జిల్లా నాగారంలో కొన్ని భూదాన్ భూముల్ని ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్లకు అమ్మేశారని ఆరోపణలున్నాయి. దానిపై విచారణ జరపాలని పిటిషనర్లు అడుగుతున్నారు.
ఓ.
కోర్టు ఏకంగా రాష్ట్ర వ్యాప్తంగా దానం చేసిన భూముల వివరాలు, ఇప్పుడు వాటి పరిస్థితేంటి, ఎవరికైనా మళ్లీ పంచారా, ఈ డీటెయిల్స్ అన్నీ ఇవ్వమని ఆదేశించింది.
మరే ప్రభుత్వం ఏమంటోంది?
స్టేట్ వైడ్ ఎంక్వైరీకి మేం రెడీనే అని చెబుతూనే ప్రస్తుత కేసులో మాత్రం దానికి ఒప్పుకోలేదు. ఇది ల్యాండ్ ఓనర్షిప్, అడ్మినిస్ట్రేషన్లో ట్రాన్స్పరెన్సీ ఎంత అవసరమో చూపిస్తోంది.
ఇవన్నీ ఇలా ఉంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కూడా జరుగుతోంది కదా? రావిర్యాల నుంచి ఆమనగల్లు వరకు ఒక కొత్త రోడ్డు అంటున్నారు, గ్రీన్ఫీల్డ్ రేడియల్ రోడ్డు.
అవును, 41.5 కిలోమీటర్ల రోడ్డది. ప్రతిపాదిత ఫ్యూచర్ సిటీ గుండా వెళ్తోంది. రతన్ టాటా రోడ్డని కూడా అంటున్నారు.
ఓకే, దీనికి టెండర్లు కూడా ఫైనల్ అయ్యాయా?
అయ్యాయి. భూసేకరణతో కలిపి మొత్తం ఖర్చు దాదాపు 4,621 కోట్లు అంటున్నారు. 100 మీటర్ల వెడల్పుతో 3+3 లేన్ రోడ్డు. ఫ్యూచర్లో 4+4 లేన్స్ కూడా చేయొచ్చట.
మధ్యలో మెట్రో లైన్ లేదా రైల్వే లైన్ కోసం కూడా స్థలం ఉంచారా?
అవును, 20 మీటర్లు రిజర్వ్ చేశారు. ఇది ఓఆర్ఆర్కి, రాబోయే ఆర్ఆర్ఆర్కి మధ్య కనెక్టివిటీని బాగా పెంచుతుంది. ఆ ఏరియాల డెవలప్మెంట్కి చాలా ప్లస్ అవుతుంది.
అయితే ఇన్ని ప్రాజెక్టులు జరుగుతున్నా మరోవైపు GHMCకి ఫండ్స్ కొరత ఉందనే వార్తలు వస్తున్నాయి, నిజమేనా?
అది నిజమేనండి. ప్రస్తుతం ఇది పెద్ద సమస్యగా ఉంది. రోడ్ల maintenance, CRMP, street lights, link రోడ్లు, డబుల్ బెడ్రూమ్ ఇల్లు.
అవును.
ఇంకా మల్టీపర్పస్ ఫంక్షన్ హాళ్లు, SNDP second phase అంటే నాలాల అభివృద్ధి, కొత్త ఫ్లైఓవర్లు, ఇలా చాలా ప్రాజెక్టులు గవర్నమెంట్ ఫండ్స్ కోసం వెయిట్ చేస్తున్నాయి. పనులు స్లో అయ్యాయి లేదా ఆగిపోయాయి కూడా.
అంటే పౌరసేవలపై, ఇన్ఫ్రాస్ట్రక్చర్పై ప్రభావం పడుతుందన్నమాట.
ఖచ్చితంగా పడుతుంది.
సరే, చివరగా రేరా యాక్షన్ గురించి కూడా వార్తలున్నాయి. Real estate రెగ్యులేటరీ అథారిటీ కొన్ని కంపెనీలపై చర్యలు తీసుకున్నట్టుంది.
అవును, ముఖ్యంగా ప్రీ లాంచింగ్ ఆఫర్ల పేరుతో డబ్బులు తీసుకోవడం, టైంకి ప్రాజెక్టులు పూర్తి చేయకపోవడం, కొన్నిటికి అసలు రేరా రిజిస్ట్రేషనే లేదట.
ఓ, ఏ ఏ కంపెనీలు?
Karthika Infra, Jayatri Infrastructure, Green Space Properties, వీటికి ఫైన్లు వేశారు. ఇది బయ్యర్స్ రైట్స్ ని ప్రొటెక్ట్ చేయడానికి, డెవలపర్స్లో అకౌంటబిలిటీ పెంచడానికి హెల్ప్ అవుతుంది.
అంటే కొనేవాళ్లు జాగ్రత్తగా ఉండాలని సిగ్నల్ అన్నమాట.
అవును, చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రాజెక్టులో ఇన్వెస్ట్ చేసే ముందు అన్నీ చెక్ చేసుకోవాలి.
ఓకే, మొత్తంగా చూస్తే హైదరాబాద్ Real Estate సీన్ చాలా డైనమిక్గా ఉంది. ఒకవైపు రికార్డు ధరలు, కొత్త ఇన్ఫ్రా ప్రాజెక్టులు.
నిజమే, మరోవైపు funds problems, land disputes, regulatory actions ఇవన్నీ ఉన్నాయి.
అవును.
అంటే వేగంగా అభివృద్ధి చెందాలనే ప్రయత్నం జరుగుతోంది. కానీ ఆ అమలులో జాప్యాలు, పాత సమస్యలు, కొత్త రూల్స్, వీటన్నిటి మధ్య బ్యాలెన్స్ సాధించడమే ఇప్పుడు హైదరాబాద్కి కీలకం.
ఈ డైనమిక్స్ నగరం ఫ్యూచర్ గ్రోత్ని ఎలా షేప్ చేస్తాయో చూడాలి.
ఖచ్చితంగా ఆలోచించాల్సిన విషయం.
ఈ విశ్లేషణ అందరికీ ఉపయోగపడిందని ఆశిస్తున్నాం. ఈ విశ్లేషణను మీకు అందించినది Coldwell Banker Sutra Property Hyderabad. మరో విశ్లేషణతో మళ్ళీ కలుద్దాం.